అందరూ రెస్పాండ్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాలి. ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయితే బాగుంటుంది కదా. రైట్. సో మరి నేను కూడా ఇమ్యూనిటీ బూస్టర్ స్టార్టింగ్ రోజులు అంటే వచ్చిన వెస్టేజ్లో రెండు వేల పదిహేనులో నేను ఐడి తీసుకున్నా. వెస్టేజ్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను ఐడి తీసుకున్నా. ఆ తర్వాత ఐడి తీసుకున్న తర్వాత ఫస్ట్ నేను యూజ్ చేసిన ప్రొడక్ట్స్లో, హెల్త్ ప్రొడక్ట్స్లో first product spirulina. So spirulina నేను ఫస్ట్ వాడడం జరిగింది. ఎందుకంటే నేను చేసే వర్క్లో, అంటే నేను చేసే జాబ్లో యాజ్ ఎ మొబైల్ టెక్నీషియన్గా, సో నాకు చాలా టఫ్. సో మొబైల్ షాప్ పెట్టినప్పుడు టైం టు టైం తినకపోయేది, చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేది, చాలా నీరసంగా ఉండేది. సో ఇలా చాలా రకాల సమస్యలు ఎదుర్కొనేవాడిని. సో స్పిరులినా గురించి ఒక సిఎన్టీలో ఒక సిఎన్టీ మీటింగ్లో విన్నాను. సో ఇది వరల్డ్ సూపర్ ఫుడ్ అంటారు, చాలా అద్భుతమైన పోషకాలు ఉన్నాయి దీంట్లో, ఇది వాడితే ఇమ్యూనిటీని చాలా బాగా బూస్టప్ చేస్తుంది అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత సో వాడి చూద్దామని చెప్పేసి వాడాను. సో నిజంగా ఆ, మధ్యాహ్నం for example one one thirty one థర్టీకి భోజనం చేయాల్సి వచ్చినప్పుడు టైంకి తినలేనప్పుడు ఆ స్పిరులినా క్యాప్సిల్ తీసుకుంటే మళ్ళీ నేను ఒక ఈవినింగ్ వరకు కూడా నాకు చాలా ఎనర్జీ లెవెల్స్ ఉండేది, ఆకలి కూడా అయ్యేది కాదు, నీరసంగా ఉండేది కాదు, గ్యాస్ట్రిక్ కూడా ఫామ్ అయ్యేది కాదు. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో అద్భుతమైన రిజల్ట్ నేను చూసిన స్పిరులినాలో. తర్వాత నోని యూజ్ చేసిన, అలోవెరా, ఆమ్లా, కొలెస్ట్రామ్ ఇవన్నీ కూడా యూజ్ చేసిన, ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క ప్రొడక్ట్స్ యూజ్ చేసిన, చాలా మంది రికమెండ్ చేసిన. స్టార్టింగ్ డేస్లో ఎక్కువ ఇమ్యూనిటీ బూస్టర్స్ మీద పనిచేసి ఉండేది. అండ్ కోవిడ్ టైంలో అయితే చాలా బాగా ఇంకా వర్క్ చేయడం జరిగింది. ఎందుకంటే సో ఇప్పుడు చూడండి, మనకి మామూలుగా మనం అంటుంటాం కదా, మన డబ్బు లేని ఇల్లు ఉం- ఉందేమో కానీ జబ్బు లేని ఇల్లు అయితే లేదు అంటుంటాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు చూసుకున్నట్టయితే సో డబ్బు ఉందో లేదో తెలియదు కానీ జబ్బు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉండకుండా అయితే ఉండరు. ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి కదా. వీటి కారణాలు ఏముంటాయి? ఏముంటాయి చెప్పండి? చాలా కారణాలు ఉన్నాయి, చాలా చాలా కారణాలు ఉన్నాయి, కొన్ని వందల కారణాలు ఉన్నాయి. వాటిలలో ముఖ్యమైన కారణం ఏంటి అంటే, అతిపెద్ద రీజన్, అతిపెద్ద కారణం ఏంటంటే వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్ట్ అంటే ఇమ్యూనిటీ సరిగా లేకపోవడం, అంటే రోగ నిరోధక శక్తి అనేది సరిగా లేకపోవడం వల్ల వాళ్ళకి ఈ యొక్క అంటే ఉమ్, చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి బాగా అవకాశం ఉంది.
చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన కారణం ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం. అంటే ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది రోగనిరోధక శక్తి లేకపోవడం వల్లనే చాలా రకాల రోగాలు ఆ, మనుషులకి రావడానికి బ ఆ, బలమైన కారణాలు. ఇవేంటంటే రోగాలు చూడండి మనకు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సో ప్రతిరోజు ఏదో కొత్త కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి, ఎక్కడి నుంచో వస్తూ ఉన్నాయి. కానీ కొంతమందికి ఆ రోగాలు అంటే కొంతమందికి అటాక్ అవుతున్నాయి, కొంతమందికి అటాక్ అవ్వట్లే. ఎందుకు, వాటికి రీజన్స్ ఏంటి అంటే చాలా రీజన్స్ ఉన్నాయి దాంట్లో. సో మేడం చెప్పినట్టు మనకు సరిగ్గా నిద్ర లేకపోవడం, సరైన పోషకాలు తీసుకోకపోవడం, సో ఎక్సర్సైజ్ లేకపోవడం, ఇవన్నీ చాలా రీజన్స్ ఉన్నాయి. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం పండించే పంట ద్వారా పంట కెమికలైజ్డ్ అయిపోయింది, తీసుకునే ఆహారం కెమికలైజ్డ్ అండ్ కల్తీ అయిపోయింది, మంచి లైఫ్ అనేది లేదు, ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేవు, సరైన నిద్ర లేదు, స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంది, ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి కదా. మరి వీటన్నిటికీ రోజు రోజుకు పెరిగిపోతున్న రోగాలకు చెక్ పెట్టాలంటే మనకి రోగనిరోధక శక్తి చాలా చాలా అవసరం, చాలా చాలా అవసరం. రోగ నిరోధక శక్తి మనకి లేదంటే ఖచ్చితంగా మనకి ఆ రోగాలు, మన చుట్టూ ఉన్న రోగాల్ని మనం ఆహ్వానించినట్టు, welcome చెప్పినట్టే. చాలా మంది చెప్తుంటాం కదా, మనం కూడా చెప్తాం, పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, రోగం వచ్చిన తర్వాత నయం చేయడం కంటే రోగం చూసుకో రోగం రాకుండా చూసుకోవడం మంచిది అని చెప్తుంటారు. అంటే చూడండి, మరి రోగాన్ని మన దగ్గరికి దరిదాపు రాకుండా ఉండాలంటే మనకి రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా అవసరం. మరి అటువంటి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఇమ్యూనిటీ బూస్టర్స్ మన వెస్టేజ్ అందిస్తుంది. ఆ వెస్టేజ్లో ఉన్న అద్భుతమైన ప్రొడక్ట్స్ గురించి ఈరోజు వీణా గారు చాలా చాలా చక్కగా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్లో ఉన్న ఈ యొక్క ఇమ్యూనిటీ బూస్టర్ గురించి తెలుసుకోండి, స్వయాన మీరే తెలుసుకోండి. చాలా వీడియోస్ ఉంటాయి, వాటి గురించి తెలుసుకో, ఆ ఫ్రూట్స్ గురించి తెలుసుకో, అన్నీ న్యాచురలే కదా. స్పిరులినా ఒక సముద్రం నాచు నుంచి దొరుకుతుంది, తర్వాత నోని ఒక ఫ్రూట్ నుంచి దొరుకుతుంది, అలోవెరా ఒక కలబంద నుంచి దొరుకుతుంది, ఆమ్లా అంటే ఉసిరి, అది ఉసిరి నుంచి దొరుకుతుంది, కొలెస్ట్రామ్ అంటే అది ఒక ఆవు జున్ను నుంచి దొరుకుతుంది. ఇవన్నీ న్యాచురల్గా దొరికే, మనకి న్యాచురల్గా సహజంగా దొరికేవే ఇవి. కాకపోతే మనకి ఎప్పుడు దొరకవు కాబట్టి అవి మనకి ఎప్పుడు కూడా మనకి ఈజీగా కన్జ్యూమ్ చేయడానికి, ఈజీగా తీసుకోవడం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ స్పిరులినా సరే డైరెక్ట్గా మనం నాచు తీసుకోగలమా అంటే తీసుకోలేము, డైజెస్ట్ అవ్వదు. అలాగే మనకి జూన్ ఎక్కువ రోజు జున్ను ఎక్కువ రోజులు ఉంటుందా అంటే ఉండదు, రైట్? అలవీరా కూడా డైరెక్ట్ తీసుకోవాలంటే అందరు తీసుకోలేరు. ఉసిరిని తీసుకోవచ్చు, బట్ అన్ని సీజన్లు దొరకదు. ఫ్రూట్స్ కూడా మనకి సీ సీజన్లో దొరికినా కానీ మనకి న్యాచురల్గా దొరకట్లేదు ఏది చూసినా కానీ.
సో మరి ఇక్కడ వెస్టేజ్ అనేది న్యాచురల్ బేస్డ్లో మనకి మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది అందిస్తుంది. ఈ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం ద్వారా సో మంచి ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. దాంతో పాటుగా సో మనం హ్యాపీగా హెల్తీగా జీవించడానికి చాలా స్కోప్ అనేది ఉంటుంది ఈ యొక్క ప్రొడక్ట్స్ యూజ్ చేయడం ద్వారా. సో మరి ఇటువంటి ఆ, అద్భుతమైన ప్రొడక్ట్ మీరందరూ కూడా వాడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎందుకంటే సో మనం ఆ, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరు హెల్తీగా ఉన్నారో ఏంటో పక్కన పెట్టేస్తే ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలని చెప్పేసి మనం కోరుకోవాలి, మనం వాడాలి ఫస్ట్ ఆ ప్రొడక్ట్స్ని. సో ఒకరిని ఇప్పుడు మంచిని జనాల్లోకి తీసుకెళ్ళడం చాలా కష్టం అంటారు. ఇవి ఇలా ఉంటాయి అలా ఉంటాయి అంటే ఇన్ని రోజులు లేని రోగాలు ఇప్పుడే వచ్చినాయి అంటారు కొంతమంది. ఎన్ని రోజులు రాంది ఇప్పుడే వస్తుందా అంటారు కొంతమంది. చూస్తుంటాం కదా, ఆయుష్ అనేది మనకి ఎంత ఇదిగా అయిపోతుందంటే నూట ఇరవై సంవత్సరాలు బతకాల్సిన వ్యక్తి ఇప్పుడు చూడండి నూట ఇరవై నుంచి వందకు వచ్చింది, వంద నుంచి ఎనభైకి వచ్చింది, ఎనభై నుంచి అరవైకి వచ్చింది, ఇప్పుడు యాభై యాభై ఐదుకే అయిపోతుంది. రీజన్స్ ఏంటి? చాలా రీజన్స్. దాంట్లో ముఖ్యంగా సో సరైన ఇమ్యూనిటీ లేకపోవడం వల్లనే ఈ సమస్యలు రావడానికి పెద్ద కారణం. సో కాబట్టి ఫస్ట్ మీరు మీ ఫ్యామిలీ ఇమ్యూనిటీ బూస్టర్స్ అంటే మన వెస్టేజ్లో ఉన్న ఇమ్యూనిటీ బూస్టర్స్ యూజ్ చేయండి, మీ ఇమ్యూనిటీని పెంచుకోండి, మీరు హెల్తీగా ఉండండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం. డబ్బున్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే భూమి మీద మనం బతకడానికి చాలా అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సెషన్ ద్వారా తెలుసుకున్న నాలెడ్జ్ తోటి మీ అందరు కూడా సో ఈ ఈ యొక్క ఇమ్యూనిటీ బూస్టర్ని వాడుతూ మీరు మీ ఫ్యామిలీ హెల్తీగా ఉంటూ మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. So once again congratulations Ramadevi గారు, మంచి హోస్టింగ్ చేశారు. అలాగే so once again congratulations Veena గారు, అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చారు. And keep it up and back to host. All the best.
Thank you sir, thank you so much. మంచి బులెటిన్ పాయింట్స్, ఇమ్యూనిటీ గురించి చాలా మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పారు సార్. వాడడం వల్ల వచ్చే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి అవసరమని చాలా చక్కని పాయింట్స్ చెప్పారు సార్. అంత అద్భుతమైన ఔషధాలు సార్. నేను కూడా సెల్ఫ్గా యూజ్ చేస్తున్నాను, ఇప్పటికీ కూడా చేసుకుంటూ ఉంటాను. నా డైలీ ఫుడ్తో పాటు ఒక రెండు మూడు సప్లిమెంట్స్ ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకు ఇంత బలంగా చెప్తున్నానంటే నేను ఆస్తమాతో సఫర్ అయ్యాను, తర్వాత స్కిన్ అలర్జీతో కూడా ఇబ్బంది పడినప్పుడు ఈ సప్లిమెంట్స్ చాలా క్యూర్ చేసుకున్నాను. ఇంకా హెల్దీగా ఉండాలి. ఈ వెస్టేజ్లోకి వచ్చిన ఈ ఫోర్ ఇయర్స్ నుంచి డాక్టర్ కన్సల్టెన్సీ నేనైతే తీసుకోలేదు. అలాగే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి అద్భుతమైన ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కరూ ధైర్యంగా వాడుకోవచ్చు. మన మెడిసిన్ని తగ్గించి సప్లిమెంట్స్ని మనం పెంచుకోవాలి. ప్రతి మీ సిఎన్సిలో ఒకటి రెండు ఖచ్చితంగా యాడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Thank you sir, thank you so much. Me feelings ఇంత మంచిగా మాకు షేర్ చేసినందుకు, అలాగే ప్రతి విషయం కూడా నేర్పించుకుంటూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నందుకు thank you so much sir. Madam close చేసుకోవచ్చా మేడం?
ఎండ్ చేయమనండి Sir.
Okay.
Close చేయండి Sir.
Okay madam. Right. Okay. Madam చెప్పిన మాటలు వీణా గారు చెప్పినారు. స్కిన్ డిజీజెస్ ఎవరికైతే, ముఖ్యంగా చెప్తున్నా, ఇది ఒకటి నోట్ చేసుకోండి అందరు కూడా, ఇది ఉపయోగపడుతుంది. సో మన మనిషిలో అంటే మన యొక్క అవయవాల్లో అత్యధి అంటే చాలా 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 స్ట్రాంగెస్ట్ ఆర్గాన్ ఏదంటే మనకి స్కిన్, అంటే చర్మం. అంటే చర్మం అనేది చాలా చాలా దృఢంగా ఉంటది. ఎక్కువ డిసీజ్ అనేది అంత ఈజీగా రావు. ఎందుకంటే చూడండి, ఎండ నుంచి, వాన నుంచి, చలి నుంచి, పొల్యూషన్ నుంచి, అన్నిటి నుంచి మనల్ని కాపాడడానికి ఫస్ట్ లేయర్ మంచి ప్రొటెక్షన్, ఫస్ట్ ప్రొటెక్షన్ ఏంటి అంటే స్కిన్. చాలా స్ట్రాంగ్ అన్నమాట. అంత ఈజీగా స్కిన్కి ప్రాబ్లమ్స్ రావు. మరి అటువంటి స్కిన్కి ప్రాబ్లమ్స్ వచ్చినాయంటే, దాన్ని ఇన్ఫెక్షన్స్ బాగా స్ప్రెడ్ అవుతున్నాయంటే కారణం ఏంటంటే, మొదటి కారణం ఇమ్యూనిటీ తక్కువ ఉండటం వల్ల. ఇమ్యూనిటీ ఎవరికైతే తక్కువ ఉంటుందో స్కిన్ డిజీజెస్ అనేది చాలా వేగంగా పెరిగిపోతాయి, స్ప్రెడ్ అయిపోతది. ఇన్ఫెక్షన్స్ కానీ ఆ ప్రాబ్లం తగ్గదు చాలా వరకు. చూడండి, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, సోరియాసిస్ కావచ్చు, తర్వాత కొన్ని స్కిన్ ఎలర్జీస్ కావచ్చు. అవి చూడండి వచ్చినాయి అంటే అంత ఈజీగా పోవు, సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఉంటాయి. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండటం. ఎవరికైనా స్కిన్ డిజీజెస్ ఎవరికైనా ఉన్నాయి మీ చుట్టూ అంటే, మీరు ఒక కస్టమర్ దగ్గరికో లేదా ఎవరికైనా ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఫస్ట్ మీరు రిఫర్ చేయాల్సిన ప్రొడక్ట్ ఇమ్యూనిటీ బూస్టర్స్. ఇమ్యూనిటీని పెంచాలి. స్కిన్ డిజీజెస్ వచ్చింది అంటే వాళ్ళకి ఫస్ట్ మనం పెంచాల్సింది, వాళ్ళకి సజెస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇమ్యూనిటీని పెంచుకోమని చెప్పటమే. ఆ ఇమ్యూనిటీని పెంచుకుంటే ఆటోమేటిక్గా స్కిన్ అనే స్కిన్ డి చాలా మంది ఏంటంటే ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు, టాబ్లెట్లు వాడుతూ ఉంటారు, యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. అంటే మూలం ఏంటి, ప్రాబ్లం ఎక్కడ ఉందంటే లోపల ఎక్కడో ఉంది. స్కిన్ డిజీజెస్కి చాలా రీజన్స్ ఉంటాయి. లోపల ఎక్కడో ప్రాబ్లం ఉన్నప్పుడు పైనుంచి ఆయింట్మెంట్ రాస్తే అవ్వదు. చాలా మంది ఏంటంటే ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు, కొంతమంది యాంటీబయాటిక్స్ తీసుకుని తగ్గట్లేదు తగ్గట్లేదు అంటుంటారు. సో ముఖ్యంగా ఏంటంటే ఇమ్యూనిటీ పెంచుకుంటే స్కిన్ డిజీజెస్ అనేవి తగ్గుతాయి. ఎందుకంటే నేను కూడా చాలా మందికి ఇచ్చిన సోరియాసిస్ ఉన్న వాళ్ళకి సో అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. మన దగ్గర ఇమ్యూనిటీ బూస్టర్స్గా మన దగ్గర ఉన్న వాటిలలో వన్ ఆఫ్ the best. ఇప్పుడు ముఖ్యంగా ఆ, ఇప్పుడు మేడం చెప్పారు కదా, spirulina, aloe vera, amla, noni, colostrum. So ఇవి బెస్ట్. వీటితో పాటు విటమిన్ సి ఓరల్ స్ప్రే వచ్చింది. Vitamin C oral spray one of the best product అది కూడా, ఎందుకంటే విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో కొలెస్ట్రామ్ చాలా బాగా క్లియర్ చేస్తుంది బ- అందే అది కూడా. అండ్ అలాగే అలోవెరా కావచ్చు, ఆమ్లా, ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. ఆ స్కిన్ డిజీజెస్ కూడా ఆ, ఉపయోగపడతాయి. కాబట్టి ఇమ్యూనిటీ పరంగా మనం ఉంటే చాలా రకాల సమస్యలు తీర్చేసుకోవచ్చు.
ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, స్కిన్ డిజీజెస్ ఉన్నాయంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇమ్యూనిటీ పెంచాలి. అది లేకుండా నోని అని అన్- ఏమంటారు, కర్క్యూమిన్ ప్లస్ ఇస్తా, గ్యానోడర్మ్ ఇస్తా, నీమ్ ఇస్తా, ఎలర్జీ ఉంది కదా అంటే అవి ఒక్కటే ఇస్తే పని చేయవు. కొంతమంది చూసి ఉంటారు, కొంతమంది స్కిన్ ఎలర్జీస్కి ఇచ్చి ఉంటారు, నీమ్ క్యాప్సుల్ ఇచ్చి ఉంటారు, కర్క్యూమిన్ ప్లస్ ఇచ్చి ఉంటారు, గ్యానోడర్మ్ ఇచ్చి ఉంటారు. సో అవి సపోర్ట్ అవుతాయి. కానీ మెయిన్ పిల్లర్ ఏంటంటే ఇమ్యూనిటీ పరంగా ఇవ్వాలి. ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తూ మనం మిగతా సప్లిమెంట్స్ అనేది ఇస్తే స్కిన్ డిజీజెస్ అనేవి తగ్గుతాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలాగే రేపటి జూమ్ మీటింగ్లో కలు ఆ, ప్ర- కలుద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయండి. సో మీరు కొత్త ప్రాస్పెక్ట్స్ని పెంచుకోండి. అండ్ అలాగే యాక్టివ్ టీమ్ని కూడా అండ్ యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ని అటెండ్ చేసుకోండి. న్యూ గెస్ట్ని కూడా అటెండ్ చేసుకోండి. జూమ్ మీటింగ్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే నాలెడ్జ్ లేకుండా మనం చేయాలంటే చేయలేము. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జూమ్ మీట్ సెషన్స్ని ఉపయోగించుకొని మీ నాలెడ్జ్ని పెంచుకుంటూ ఆ నాలెడ్జ్ని తీసుకొని ఇంప్లిమెంటేషన్ చేస్తూ మీరు బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి. అలా చేసుకోవడానికి అవకాశం జూమ్ మీటింగే. సో ఈ యొక్క సెషన్స్ని ఉపయోగించుకొని మంచిగా సక్సెస్ అవ్వచ్చు. నెగ్లెక్ట్ చేయకండి, ఫోకస్ పెట్టండి. సో ఫాలోఅప్ చేయండి. జూమ్ మీటింగ్స్ యొక్క ప్రియారిటీ ఉంటే మనం బిజినెస్ ఎట్లా చేయొచ్చు అనేది మనం చెప్తుంటాం కదా. సో వెస్టీజ్లో డబ్బు సంపాదించాలంటే నాలెడ్జ్ అంటే చదువులు పెద్దగా ఉండాల్సిన అవసరం లా, తెలివితేటలు ఉండాలా. తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇక్కడ నేర్చుకుంటూ వస్తాయి. చదువు లేకపోయినా ఇక్కడ ఈ జూమ్ మీటింగ్స్ ద్వారా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఆ నేర్చుకున్న వాటితోటి బిజినెస్ చేయొచ్చు. చాలా సింపుల్. నేర్చుకోకుండా బిజినెస్ చేయాలంటే మాత్రం అవ్వదు, ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఇది ఒకసారి వాళ్ళకి మీ యొక్క టీం టీం వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ ప్రియారిటీ తెలియజేస్తూ వాళ్ళకి గైడ్ చేయండి. ఓకే, అలాగే రేపు జూమ్ మీటింగ్లో కలుద్దాం. All the best and wish you wealth.